అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. ఆ యొక్క అంశం ఏంటంటే, బైబిల్ ఖురాన్ రెండు ఒకటేనా? నేను చేయబోయేటువంటి అంశము బైబిల్ మరియు ఖురాన్ రెండు ఒకటేనా? అయితే బైబిల్ మనం గమనించినట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారి గురించి గాబ్రియల్ దేవదూత ఈ విధంగా చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడని అక్కడ తెలియజేయబడి ఉన్నది. ఆయన సర్వోన్నతుని యొక్క కుమారుడని గాబ్రియల్ దేవదూత లోకానికి తెలియజేసింది అనమాట. అయితే ఖురాన్ చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు ఎవరు అని చూసుకున్నట్లయితే ఆయన దేవుని కుమారుడని ఖురాన్లో ఉండదు. అసలు దేవుని కుమారుడే లేడని ఖురాన్ తెలియజేస్తుంది. మరి యేసుక్రీస్తు వారి గురించి బైబిల్ ఏం తెలియజేస్తుందంటే ఈయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడని దేవదూత తెలియజేసింది మరియమ్మ తల్లికి. అయితే గాబ్రియల్ దేవదూత అబద్ధం ఆడదు కదా. దేవుని యొద్ద నుండి పంపబడినటువంటి గాబ్రియల్ దేవదూత యేసుక్రీస్తు వారిని గురించి ఏం తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని తెలియజేసింది. మరి ఖురాన్ ఏం తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదు, ఆయనకి కుమారులే లేరని అల్లాకి తెలియజేస్తుంది. కాబట్టి బైబిల్ ఖురాన్ ఒకటి కాదు. అయితే యోహాను సువార్త చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు వారు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. యేసుక్రీస్తు వారు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు చేరడని చెప్పాడనమాట. అయితే ఖురాన్ ఏం తెలియజేస్తుందంటే మహమ్మద్ ప్రవక్త పరలోకం వెళ్ళాలంటే మార్గం అని తెలియజేస్తుంది. అయితే బైబిల్లో చూసుకున్నట్టయితే మహమ్మద్ ప్రవక్త ఎక్కడ మార్గమని, ఆయన జీవమని, సత్యమని తెలియజేయట్లా. కాబట్టి ఖురాన్కి బైబిల్కి ఇక్కడ సంబంధం లేనే లేదు. మరొక విషయం చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు వారు మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని యేసుక్రీస్తు వారు చెప్పాడు. అయితే ఖురాన్లో చూసుకున్నట్టయితే ఎక్కడ బాప్తీసం గురించి కానీ లేకపోతే ఎవరన్నా బాప్తీసం తీసుకున్నట్టు కానీ ఆధారాలు లేవు. మహమ్మద్ ప్రవక్త కూడా ఎక్కడ బాప్తీసం తీసుకోండి అని ఖురాన్లో చెప్పినట్టు లేదు. అది మహమ్మద్ ప్రవక్త బాప్తీసం ఎవరికి ఇచ్చినట్లేదు, ఆయన కూడా బాప్తీసం తీసుకోవాలా.
ఇంకా ఖురాన్లో కానీ బైబిల్లో కానీ చూసుకున్నట్లయితే చాలా తేడాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మీకు చెప్పింది యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అని బైబిల్ తెలియజేస్తుంది. మరి ఖురాను యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదని తెలియజేస్తుంది. అసలు అల్లాకి కుమారులే లేరని తెలియజేస్తుంది. అదేవిధంగా యేసుక్రీస్తు వారు నేనే మార్గమును సత్యమును జీవనం అన్నాడు. ఖురాన్ ఏం తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు వారు మార్గం కాదు, మహమ్మద్ ప్రవక్త మార్గం అని తెలియజేస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇంకా చాలా ఉన్నాయి మనం తెలుసుకోవాల్సిన భవిష్యత్తులో. మీకు ఒక అవగాహన కోసం తెలియజేస్తున్నాను. ఖురాన్ బైబిల్ ఒకటి కాదు. యేసుక్రీస్తు వారు బాప్తీసం గురించి తెలియజేశాడు, ఖురాన్ చెప్పదు. అసలు ఎవరు బాప్తీసం తీసుకోరు. కాబట్టి ఇంకా మనం చాలా విషయాలు భవిష్యత్తులో ఖురాన్ గురించి బైబిల్ గురించి తెలియజేసుకుందాం. అయితే ఖురాన్కి బైబిల్కి సంబంధం లేదని ఈ మూడు విషయాల ద్వారా చెప్తున్నాను. ఇంకా బైబిల్ ద్వారా అనేక విషయాలు తెలియజేస్తాను. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. ఆమేన్.